ఇంకొక రకరకాలైనటువంటి కంపెనీలన్నీ కూడా వస్తాయి. వాళ్ళ వ్యాపార దాన్ని విస్తరించుకోవడానికి వాళ్ళు వాళ్ళు వచ్చి స్వతంత్రంగా పెట్టుకుంటున్నారు. ఆంధ్రప్రదేశ్లో లేవా? ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం ఇచ్చినటువంటి స్థలాల్లోనే ఉన్నాయా? ఎందుకని ఈ రకమైనటువంటి అత్యంత ఖరీదైనటువంటి ప్రభుత్వానికి సంబంధించినటువంటి భూముల్ని కట్టబెట్టాలని చెప్పిన నిర్ణయం, లూలు కంపెనీకి ఇవ్వాలనే నిర్ణయాన్ని మీరు ఎందుకు తీసుకున్నారో ఆంధ్ర రాష్ట్ర ప్రజల ముందు చెప్పాల్సిన చెప్పాలి అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. రెండు వేల కోట్ల రూపాయలు సంబంధించినటువంటి భూమి విశాఖపట్నంలో రకరకాలైనటువంటి ప్రాంతాల్లో దాదాపుగా పదిహేను ఎకరాలకు పైగా, మనం వివరాల్లోకి వెళ్తే హార్బర్ పార్క్ ఎదురుకుండా ఇట్లాగా చాలా ప్రాంతాల్లో విశాఖపట్నంలో నామమాత్రం ధరకు నూట యాభై కోట్ల పైబడే విలువ ఉన్నటువంటి దాన్ని పదమూడు పాయింట్ నలభై మూడు ఎకరాల భూమిని నామమాత్రం ధరకు లీజుకి ఇచ్చారు. ఎవరు ఇచ్చారండి అధికారం? మీరు జవాబుదారీగా ఉండాలి అని చెప్పిన ప్రజలు అధికారం ఇస్తే మీకు కావలసినటువంటి వాళ్ళకి లూలు కంపెనీకి నామమాత్రపు ధరకు, లేకపోతే ఉర్సా కంపెనీకి ఇట్లా మీరు భూములన్నీ పనిచేసుకుంటా పోతే ఎవరు ఎవరు దీన్ని రక్షించాలి? ప్రభుత్వం రక్షించాల్సినటువంటి బాధ్యత నుంచి తప్పుకుని ఈ రకమైనటువంటి ఇది ఒక రకంగా చూస్తుంటే పత్రికలన్నీ ఘోషిస్తూ ఉన్నాయి, నాలుగు వందల కోట్ల వరకు ఉంటుంది ఈ భూమి, విజయవాడలో ఇవ్వాలనుకున్నటువంటి భూమి. ఇది ఈ ఆర్టీసీకి సంబంధించినటువంటి. అసలు ఆర్టీసీయే ఇప్పటికే చాలా నష్టాల్లో ఉంది. ఆర్టీసీయే గట్టెక్కలేనటువంటి పరిస్థితి ఈరోజు మనకు కనపడతా ఉంది. అక్కడ ఏదన్నా వాళ్ళకి సంబంధించినటువంటి ఆదాయం వచ్చేటటువంటి మార్గాల్ని అనుసరించేటటువంటి ప్రయత్నం ఆర్టీసీ చేస్తే బాగుంటుంది. అలాంటిది కాకుండా రాష్ట్ర ప్రభుత్వమే ఆగమేఘాల మీద ఫైల్ని ఇమ్మీడియట్గా చాలా స్పీడ్గా కదిలించి వాళ్ళందరికీ ఇవ్వ వాళ్ళకి ఇవ్వాలి అని చెప్పే నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇది ఈరోజు కాదు, విశాఖపట్నంలో కూడా లూలు కంపెనీకి అనేక ప్రాంతాలకు సంబంధించినటువంటి భూమిని ప్రభుత్వము ఒక రకంగా నూట డెబ్బై కోట్ల రూపాయలు విలువ చేసేటటువంటి స్టాంప్ డ్యూటీలు కానీ ఇతర ప్రభుత్వానికి వచ్చేటటువంటి ఆదాయాన్ని వదులుకుని లూలు కంపెనీకి ఎందుకుని మీరు ఇవ్వాలని ముందుకు వచ్చారో, మీకు ఆ కంపెనీ మీద ఉన్నటువంటి ప్రేమ ఏంటో, ప్రేమ లేకపోతే దీంట్లో అవినీతి జరుగుతుందా అని చెప్పని ఆంధ్రప్రదేశ్ ప్రజలకి సవివరంగా చెప్పాల్సినటువంటి ఆవశ్యకత ఉన్నది అని చెప్పని కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను. అనేక రకాలైనటువంటి కంపెనీలు సొంతంగా వచ్చి వ్యాపారం చేసుకుని ఉంటాయి. పైగా ఈ రకంగా ప్రభుత్వ భూమి విశాఖపట్నంలోనూ విజయవాడలోనూ వాళ్ళకి ఇవ్వాలి అని చెప్పని నిర్ణయం తీసుకోవడం కూడా చాలా దుర్మార్గమైనటువంటి అంశం.
విజయవాడలో చాలా ట్రాఫిక్ ఉండేటటువంటి ప్రధానమైనటువంటి రోడ్లో dental college, R T C bus stand ఉన్నటువంటి దాన్ని డిపో కింద మార్చి అక్కడ ప్రజలకి ఉద్యోగస్తులకి అనువుగా ఉండే ప్రాంతంగా చేస్తే ఈరోజు అక్కడ విలువైనటువంటి ఐదు ఎకరాలు భవన్, ఇది కాకుండా ఇంకా భవానీపురంలో కూడా ఇంకా విలువైనటువంటి, ఎంత విలువ ఉంటుందో కూడా ఇంకా అంచనా వేయలేము మనం. విలువైనటువంటి నగరాల్లో విలువైనటువంటి భూమిని లూలు కంపెనీకి ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది అని చెప్పని, ఇదేదైనా ఉపాధికి సంబంధించి ఒక పదివేల మందికి అక్కడ ఉద్యోగాలు వచ్చేటటువంటి ఇంజనీరింగ్ చదువుకున్న వాళ్ళు, IT చదువుకున్న వాళ్ళకి ఉపయోగపడేటటువంటి కార్యక్రమం అంటే అది కూడా కాదు. ఇది కేవలము లూలు కంపెనీ యాజమాన్యానికి చంద్రబాబు నాయుడు గారికి మధ్య ఉన్నటువంటి బంధం. ఏంటి ఆ బంధం ఏంటో చెప్పాలి, ఆంధ్రప్రదేశ్ ప్రజలకి చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది అని చెప్పిన కూడా ఈ సందర్భంగా మనం చేసుకుంటా ఉన్నాం. ఎందుకంటే లూలు కంపెనీ విశాఖపట్నంలోనూ అలాగే అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా వ్యతిరేకించారు. విజయవాడ నగరంలో కూడా, ఇది విజయవాడ నగరంలో కూడా ఆర్టీసీకి సంబంధించినటువంటి ల్యాండ్ మూడు నాలుగు వందల కోట్లు ఖరీదు చేసేటటువంటి ల్యాండ్ని కనుక మీరు లూలు కంపెనీకి ఇవ్వాలి అని చెప్పని నిర్ణయం తీసుకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా ఆర్టీసీ సంబంధించినటువంటి స్థలాల్ని కాపాడటం కోసం రోడ్డు మీదకి వస్తాము, ముందుంటాము, దాన్ని మీ నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని చెప్పని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. ఇదిలా ఉంది ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం యొక్క తీరు. ఒక పక్కనేమో అక్రమ కక్ష సాధింపు కేసులు, ఒక ఎంపీగా చిన్న వయసులోనే వయసు విశాఖపట్నం మన తిరుపతిలో చిత్తూరులో ఉన్నటువంటి మిథున్ రెడ్డి గారి మీద అక్రమంగా కేసు పెట్టి అరెస్ట్ చేయాలని చెప్పని ఈ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి కూడా అక్రమ కేసులు బనాయించాలని చెప్పని చూస్తుంది. కాబట్టి ఈ మద్యం కుంభకోణము, మద్యం కేసు ఇదంతా కూడా ఒక నాటకము, ఒక సినిమా. ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా దీని గురించి పూర్తిగా బాగా తెలుసు. ప్రభుత్వం కూడా ఇలాంటి లూలు కంపెనీకి ఇలాంటి ఖరీదైనటువంటి విలువైనటువంటి అత్యంత నగరాల్లో ఉండేటటువంటి భూములు విశాఖపట్నం కానీ విజయవాడలో కానీ ఇచ్చే ఇవ్వకూడదు అని చెప్పని, ప్రభుత్వ భూముల్ని కాపాడాలని చెప్పని, దీనికి ఇలాంటి కేటాయింపుల మూలంగా అవినీతికి ఆస్కారం ఉంటుందని, ఈ ప్రభుత్వం అందులో భాగస్వామ్యం అయ్యి ఉంటుందని చెప్పని అనుమానాలు ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా దీన్ని విత్డ్రా చేసుకోవాలి, వెనక్కి తీసుకోవాలి. లేదంటే మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉద్యమ బాట పడుతుంది అని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.
లిక్కర్ పాలసీ తయారీలోనే మిథున్ రెడ్డి పాత్ర ఉందనేది ప్రభుత్వం చెప్తున్నమాట. ఆయన ఆధ్వర్యంలోనే స్కామ్ జరిగిందని కూడా ప్రభుత్వం చెప్తుంది.
సరే, ఇప్పుడు మనం చూసాం, ఇది ముందు నుంచి కూడా ఒక కథ అల్లుతూ ఉన్నారనమాట. ఎక్కడ లిక్కర్ పాలసీకి పార్లమెంట్ సభ్యుడికి సంబంధం ఏంటండి? లిక్కర్ పాలసీకి చిత్తూరు పార్లమెంట్ సభ్యుడికి సంబంధం ఏముంటుందండి? ఇది ఇదంతా కూడా ఒక ఐదు ఒక పథకం ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారికి చుట్టూ ఉండేటటువంటి వ్యక్తి అనుబంధం కలిగినటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి అందరినీ కూడా, ఎందుకంటే ఆ చిత్తూరు జిల్లాలో పెద్దిరెడ్డి గారు అనేక సంవత్సరాలుగా అనేక పర్యాయాలుగా ఎమ్మెల్యేగా ఉంటూ ఎంపీగా ఉంటూ వాళ్ళ కుటుంబం అంతా కూడా చంద్రబాబు నాయుడు గారికి తెలుగుదేశానికి వ్యతిరేకంగా ఆ జిల్లాల్లో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ మీద ఒక కక్ష సాధింపు ధోరణితో రాజకీయంగా అధికారంలోకి వచ్చాం కాబట్టి వాళ్ళ మీద చర్యలు చేపట్టాలి, కేసులు నమోదు చేయాలని అక్రమంగా పెడుతుంది. కాబట్టి ప్రభుత్వ పాలసీకి ప్రభుత్వ దీంట్లో ఎక్కడా భాగస్వామ్యం లేనటువంటి మిథున్ రెడ్డి గారిని ఈరోజు అరెస్ట్ చేయాలి అని చెప్పని ఒక కేసు నమోదు చేయాలని చెప్పడం ఇది పూర్తిగా కక్ష సాధింపు ధోరణి, ఏకపక్ష నిర్ణయము. ఇది పోలీసులు చేస్తున్నటువంటి అత్యుత్సాహం అని చెప్పని ఈ సందర్భంగా మనం చెప్పచ్చు.
దునియాతో డేర్ చేయి, నువ్వు నమ్మిన దారిని welcome చేయి. జిందగీలో ఏదైనా దిల్ ఓపెన్ చేయి, లైఫ్ welcome చేయి. Mansion house, package drinking water.
What's still ahead of us? Ahead of us.
Cor contritum quasi cinis, iere curam mei finis, lacrimosa dies illa quo resurget ex favilla, iudicandus homo reus, huic ergo parce Deus pie Iesu Domine dona eis requiem. Amen.
Dies irae, dies illa, solvet saeclum in favilla, teste David cum Sibylla. Quantus tremores futurus, quando iudex est venturus, cuncta stricte discussurus.